వలసగా పోతుండే, మీకు ఏడ జాబ్ లేవు, ఉపాధి లేవు అని చెప్పి అవన్నీ.
మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం రైల్వే స్టేషన్లో రిజర్వేషన్ కౌంటర్ను మెదక్ ఎంపీ రఘునందన్ రావు ప్రారంభించారు. అనంతరం ఆయన చేగుంట గ్రామ పంచాయతీ కార్యాలయం సందర్శించి స్థానిక సమస్యలను తెలుసుకున్నారు. ఎంపీ మాట్లాడుతూ రైల్వే టికెట్ల కోసం దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా వడియారంలో రిజర్వేషన్ సౌకర్యం అందుబాటులోకి వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు స్రవంతి సతీష్, సాయి కుమార్ గౌడ్, ఉప సర్పంచ్లు రఫీ, నాగరాజు, పాలకవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఒకసారి ఆ లెటర్ ఒకటి నాకు పంపు. నమస్కారం. చాలా సంవత్సరాల నుంచి చేగుంట, నార్సింగి, వడియారం ఈ పరిసర ప్రాంతాల ప్రజలు పరిశ్రమలు పెరిగిన తర్వాత ఇక్కడ నుంచి రైల్వే రిజర్వేషన్ కౌంటర్ ఒకటి వస్తే ఉత్తర భారతానికి కానీ లేదా ఇతర ప్రాంతాలకి బీహార్, ఒడిశా, మహారాష్ట్ర బయట వాళ్ళకి కన్వీనియంట్గా ఉంటుందని చాలా సంవత్సరాల నుంచి ఒక రైల్వే రిజర్వేషన్ సెంటర్ కౌంటర్ని చేగుంట రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేయాలని నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి ఈ ప్రాంత ప్రజల డిమాండ్ ఉండే. అడిగారు, మాకు రెడ్డిపల్లి దగ్గర బాగా ప్రమాదాలు అవుతా ఉన్నాయి సార్, ఒక బ్రిడ్జ్ కావాలని. అట్లా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి ప్రతి పనిని సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసి ప్రజల సౌకర్యార్థం పనిచేస్తానని పార్టీలు జెండాలు పక్కన పెట్టి అందరూ సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజల సమస్యలు